నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మూడు చింతలపల్లి మండలంలోని కేశవరం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు నాలుగు పథకాలను మూడు చింతలపల్లి మండలం కేశవరం గ్రామంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రారంభించిన Medchal market committee chairman Bommalapalli Narsimhulu Yadav Kesavaram గ్రామానికి నూట అరవై ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పదకొండు, రైతు భరోసా ఐదు వందల పద్నాలుగు, రేషన్ కార్డులు నూట పదిహేడు మందికి మంజూరు అయ్యాయి. మంజూరైన లబ్ధిదారులకు పత్రాలను అందజేశారు.
Hello hello. Indiramma ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం లోపల ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఏడాదికి ఇరవై రోజుల కంటే ఎక్కువ పని చేశారో, భూమి లేని వాళ్ళు, వేరే ఇతరత్ర ఆధారం లేని వాళ్ళకి వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఏడాదికి ఇచ్చే కార్యక్రమం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. దాని కింద ఈ
ఎవరైనా ఇరవై రోజులు పని చేసి ఉంటే వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు భరోసా, ఆత్మీయ భరోసా వస్తుంది. జనరల్గా నేను ఐదు సంవత్సరాల నుంచి కూడా చూసినా అన్ని ఊళ్ళతో పోల్చుకుంటే మన ఊళ్ళో ఉపాధి హామీ పని చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుంటలేరు, చాలామంది ఉపాధి హామీ పనికి కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఆఫీసర్లు బతిలాడి బతిలాడి బతిలాడితే రోజు ఐదుగురు ఆరుగురు అట్లా వెళ్తున్నారు ఉపాధి హామీ పనికి. కాబట్టి ఈ ఎండాకాలం ఇప్పుడు వచ్చేదంతా కూడా మనకు వ్యవసాయ పనులు తక్కువ ఉంటాయి కాబట్టి ఈ ఉపాధి హామీ కార్డు లేని వాళ్ళు ఇంకా కూడా ఎవరైనా ఉంటే ఉపాధి హామీ కార్డు రిజిస్ట్రేషన్ చేసుకోండి. వ్యవసాయ కూలీగా ఎవరికేం నామూషి లేదు. నాకు కూడా వ్యవసాయ కూలీ, నేను వ్యవసాయం చేస్తున్నా, నేను కూడా వ్యవసాయ కూలీనే. మనం ఎవరం నామూషి పడాల్సిన అవసరం లేదు. ఇరవై రోజులు పనిచేయండి ఉపాధి హామీ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. నెక్స్ట్ మనకు ఆత్మీయ భరోసా ఏదైతే ఉన్నదో అప్పుడు మనం అందరం కూడా ఇంక్లూడ్ అయితే మనకు కూడా భూమి లేకుండా గుంట కూడా భూమి ఉండొద్దు వాళ్ళకందరికీ.
కాబట్టి ఎవరెవరో పనికి మాలిన వాళ్ళు చెప్పిన అడ్వర్టైజ్మెంట్ కు మనం నమ్మొద్దు.
వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇస్తారు కాబట్టి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు అని చెప్పి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మాకు ఇస్తలేరు అని ఉన్నది. వాస్తవమా కాదా? వాస్తవము. కొద్దిగా బడ్జెట్ తక్కువ ఉండి మీ కార్యక్రమాన్ని నెరవేర్చలేకపోతున్నాం. అతి తొందరలోనే మీ ఆడపడుచులకు అందరికిట ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చినాకనే మళ్ళీ మేము ఓటు అడుగుతాం నాలుగు సంవత్సరాల తర్వాత. ఇరవై ఐదు వందల రూపాయలు మీకు ఏదైతే ఇస్తారో నూటికి నూరు శాతము వీళ్ళు వాళ్ళ ఒకటి లప్పుడు కాడు ఉంటాడు ఆడాడు ఇది ఇయ్యలేదు అది ఇయ్యలేదని. యాభై ఐదు వేల కొలువులు ఇచ్చినామమ్మ ఏడాదిలా. మీ చుట్టాలకే మీ కొడుకులకే కానీ దూరమే కానీ మా కొడుకు డ్యూటీ వచ్చిందని నిన్న. వాస్తవమా కాదా? దూరంలో కూడా ఒకరొకరికి డ్యూటీ వచ్చింది. అదే పదేళ్ళ సర్కారు నౌకరు గిట్ట రాలే. మా ఊర్లో గిట్ట మూడు నౌకర్లు వచ్చింది యాదవ్ పిల్లలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా కానీ కాంగ్రెస్ గవర్నమెంటే గరీబీ హటో, ఓ బీదవాడావో పైకి రా.
ప్రజాపాలనలో భాగంగా మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆరు పథకాలలో భాగంగా ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ఏవైతే నాలుగు గ్యారంటీలను ఈరోజు మనకిస్తుండో ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు ఈ కేశవరం విలేజ్ని మూడుచింతలపల్లి మండలంలో ఇది సెలక్షన్ సెలక్షన్ చేయడానికి నాకు సహకరించిన వజ్రేష్ యాదవ్ గారికి మరియు రేవంత్ అన్న గారికి మరియు ఇక్కడ ఏదైతే శాఖ మంత్రులు ఆ మంత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా ఏవైతే స్కీములు ఉన్నాయో రే ఖచ్చితంగా మా కేశవరం గ్రామంలో అన్నీ కూడా వచ్చినాయి. ఇంకా ఒకరు ఇద్దరు కానీ ఎవరన్నా రాకుంటే కూడా ఈ రెండు మూడు రోజులలో నేను ఖచ్చితంగా ఊర్లో ఒకరికి రేషన్ కార్డు అని ఇందిరమ్మ ఇల్లు అని లేకుండా ఈ సభాముఖంగా చెప్తున్నా. మరియు ప్రతి ఒక్కరికి ఏది ఎవరికైతే ఇల్లు లేని వాళ్ళకు ఇంటి జాగ్ కూడా నేను ఖచ్చితంగా ఇక్కడ ఏది అధికారులతో చర్చించి మేమందరము మేము కాంగ్రెస్ నాయకులం అందరం కలిసి కూడా ఇక్కడ ఖచ్చితంగా ఐదు ఎకరాల జాగాల ఖచ్చితంగా మోడల్ కాలనీ లాగా చేస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడ తీసుకునే ఏది ఎవరైతే బెనిఫిషియర్స్ వాళ్ళు ఎంతో సంతోషంగా ఈ పది సంవత్సరాల నుంచి చూడని విధంగా ఈరోజు ప్రతి ఒక్కరి ముఖంలో ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మాకు రేషన్ కార్డు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అనేది. ఇలాగే మండల్ మొత్తంలో కూడా మండల్నే జిల్లాలో టాప్లో ఉంచుతానని మూడు చింతలపల్లి మండల్ను ఖచ్చితంగా ప్రతి ఊరికి ఎక్కువ ఇండ్లు వచ్చే విధంగా, ఎక్కువ రేషన్ కార్డులు వచ్చే విధంగా అధికారులతో కొట్లాడైనా సరే ఈ మండల్లో తెస్తానని కోరుకుంటున్నా. మండలే కాదు జిల్లాలోనే నాకు ఏవైతే మార్కెట్ కమిటీ కింద వస్తాయో ఖచ్చితంగా అన్నిటిని కూడా పై స్థాయికి ఎదిగి వెళ్ళి రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి కూడా నేను ఖచ్చితంగా చేస్తానని కోరుకుంటున్నాను. సుమిత్రలో కొద్దిగా అనుమానం ఉంది. పాత లిస్టు నూట ముప్పై ఉండన్న నూట.